అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ప్రముఖుల పరిచయాలు కార్యక్రమంలో ఈరోజు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి మన టాపిక్. ప్రముఖంగా ఆయన నటించిన భారతీయ భారీ చిత్రం దేవదాస్ గురించి. ఈ చిత్రం 1953లో జూన్ 26వ తేదీన తెలుగు ప్రేక్షకులు ముందుకొచ్చింది. అంటే ఇప్పటికి 72 సంవత్సరాలు అయిందనమాట. 1950 దశకంలో తెలుగు సినిమా మంచి ఉచ్చ దశలో ఉంది. అప్పుడు విడుదలైన అక్కినేని దేవదాసు ఎన్నో విధాలుగా చరిత్ర సృష్టించింది. అక్కినేని సావిత్రిల నటన ఈ సినిమా చరిత్రలో మచ్చుతునకగా నిలిచింది. ప్రేమికులకు దేవదాస్ అనే పదం తెలుగు సాహిత్యంలో ఒక భాగమైపోయింది. సముద్రాలు రాసిన పాటలు ప్రేక్షకుల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నాయి. అదేవిధంగా ఇందులో ముందు ఈ సినిమా గురించి చాలా ప్రయత్నాలు చేశారు. ఈ స్టార్టింగ్లోనే కొన్ని ఇబ్బందులు వచ్చి ఆగిపోయింది సినిమా. మళ్ళీ తర్వాత మళ్ళీ దీన్ని షూట్ చేశారు. చాలా ఇబ్బందులు పడ్డారు. పార్వతి పాత్ర కోసం ముందు భానుమతి అనుకున్నారు. భానుమతి గారు డేట్స్ కుదరలేదు. ఇంకా వేరే కారణాల వల్ల భానుమతి గారు ఈ సినిమాలో చేయలేదు. తర్వాత షావుకారు జానకి అనుకున్నారు. అంటే ఆమెను కూడా అప్రోచ్ అయ్యారు. అయితే షావుకారు జానకి గారు కూడా ఈ సినిమాలో ఆవిడ డేట్స్ కూడా కుదరలేదు. కుదరకపోవడం వల్ల తర్వాత అంటే వారిద్దరిని ముందుగా అనుకున్నారు. అయితే అంతటి నటీమణి ఎవరున్నారా అని చెప్పి తర్వాత తర్వాత ఆలోచించారు. ఆలోచించిన తర్వాత మహానటి సావిత్రికి ఆ అదృష్టం దక్కింది. దర్శకుడు వేదాంతం రాఘవయ్య గారు ప్రతి ఫ్రేము ఎంతో రుచిగా తీశారు ఈ సినిమా. ఈ సినిమా షూటింగు ఎక్కువగా రాత్రి భాగంలోనే షూట్ చేసేవారు. వేదాంతం రాఘవయ్య గారు చాలా అద్భుతంగా ఈ సినిమాను తెరకెక్కించారు. షూటింగు ఎప్పుడు రాత్రిపూట చేయడం వల్ల నాగేశ్వరరావు గారిని సరైన నిద్ర లేక ఆయనకి కళ్ళు ఉబ్బెత్తుగా తయారై త్రాగుబోతు పాత్ర సహజంగా కనిపించారు. అంతేకాక నాగేశ్వరరావు గారు షూటింగ్కి ఒక గంట ముందు చిక్కటి మీగడ పెరుగుతో అన్నం తినేవారట. అందువల్ల కళ్ళు మూతలు పడి నటన సహజత్వానికి త్రాగుబోతు పాత్రకి సరిగ్గా సరిపోయిందని చెప్పి అందరూ అనుకునేవారు. 50 ఏళ్ళ తర్వాత కూడా ఈ సినిమాలోని పాటలు తెలుగునాట మారుమ్రోగుతూనే ఉన్నాయి. ఈ దేవదాస్ సినిమా కోసం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు ఒక మాట అన్నారు. నా బ్రదర్ కొట్టిన బ్యాటిల్ రికార్డును 100 సంవత్సరాలైనా ఎవరు దాటలేరు అని కితాబిచ్చారు. జగమే మాయ అనే పాట ఎంతో పాపులర్ అయింది. అలాగే కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్ అనే పాట కూడా అత్యంత ప్రజాదరణ పొందింది. పల్లెకు పోదాం పారుని చూద్దాం చలో చలో అన్న పాట కూడా ఎక్కువ ప్రజాదరణ పొందింది. చాలా అద్భుతమైన పాటలు ఇంకా ఇందులో ఉన్నాయి. అంటే ఈ సినిమా 100 రోజులు పండుగ హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఘనంగా జరుపుకున్నారు. సినిమా విషయానికి వస్తే సావిత్రి గారిని బుక్ చేసినప్పుడు అందరూ అన్నారట, అదేంటి పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉండగా ఆమెను బుక్ చేశారు, ఆమె ఏం చేస్తుంది అని చెప్పి అందరూ ఆమె గురించి కొంచెం తేలిగ్గా మాట్లాడారట. అయితే సావిత్రి గారు దాన్ని పట్టుదలగా తీసుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ సినిమా హిట్ చేయాలి, నా తప్పేం లేకుండా నేను శాయశక్తులా కృషి చేస్తాను అని చెప్పి సావిత్రి గారు చాలా అద్భుతంగా చేశారు. నిజంగా ఈ పాత్రలకు దేవదాసు పార్వతీ పాత్రలకు వారిద్దరూ ఆ పాత్రల కోసమే పుట్టారు అన్నట్టుగా మరి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీరు మాకు కోఆపరేషన్ చేస్తే ఇలాంటి వీడియోలు ఎన్నో మీకు నేను అందివ్వగలను. నమస్తే, సెలవు.